నేటి ఎపిసోడ్ మారిపోయింది. శ్రీధర్ మామ మారిపోయిన తర్వాత పారు మార్పు మొదలైన క్రమంలో కథనం ఉత్కంఠగా మారింది. జోకి షాకుల మీద షాకులు తగిలాయి నేటి కథనంలో. మరోవైపు కార్తీక్ సుమిత్రకు తన ప్రాణదాత దీప అనే నిజం చెప్పాలని కూడా ఫిక్స్ అయిన తరుణంలో దీప మీద అంతా మంచి అభిప్రాయం ఏర్పరచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే నేటి కథనం హైలైట్స్ ఇప్పుడు చూద్దాం. గత ఎపిసోడ్లో పారు కాశీ సంగతిని శ్రీధర్ ద్వారా తెలుసుకుంది. అయితే బర్త్డేకి టైం అవుతుంది కాబట్టి పారు శ్రీధర్ కారులో కార్తీక్ ఇంటికి వచ్చేసింది. పారిజాతం కేక్ పట్టుకుని, ఇదిగో శౌర్య, నీకోసం ఎంత పెద్ద కేక్ తెచ్చానో చూడు అంటూ నవ్వుతూ పలకరిస్తుంది. అయితే నిజానికి పారిజాతం తన ఇరవై వేలతోనే అవన్నీ పట్టుకొస్తుంది. కార్తీక్ ఇంటికి వెళ్లాలి బర్త్డేకి అని ఫిక్స్ అయిన తర్వాత కాంచనతో నిజం చెప్పించడానికి శివనారాయణ దగ్గర ఇరవై వేలు కొట్టేసిన పారిజాతంతో, పారిజాతం నువ్వు క్యాబ్కెళ్లి శౌర్యకి బర్త్డే కేక్ అవి ఇవి అన్నీ తీసుకొచ్చేయ్, మేం కార్తీక్తో పాటు వచ్చేస్తాం అనంటాడు శివనారాయణ. డబ్బులివ్వండి అంటుంది పారిజాతం. ఉదయం ఇరవై వేలు తీసుకున్నావుగా, ఖర్చులకు ఉంచమన్నానందుకే, వాటిని వాడుకో అని ఝలక్కిస్తాడు. ఆ సీన్ పారు గుర్తు చేసుకుని ముసలోడు ఇరవై వేలు ఇచ్చినట్లే ఇచ్చి లాగేశాడు అని తిట్టుకుంటుంది మనసులో. శౌర్య చాలా సంబరంగా ఉంటుంది. ఇక జో పాప, ఏంటి గ్రానీ క్యాబ్కొచ్చావా అంటుంది. లేదు, నేను తీసుకొచ్చాను అని శ్రీధర్ మామ లోపలికొస్తాడు. వెంటనే పారు కంగారు పడుతూ శివనారాయణతో, అంటే సరిగ్గా టైంకి అల్లుడు కాల్ చేశాడు, బేకరీ దగ్గర ఉన్నాను అని చెప్పాను, శౌర్య బర్త్డేకి వెళ్తున్నాను అన్నాడని నన్ను కూడా పిక్ చేసుకోమన్నానండి అంటుంది సంజాయిషి ఇస్తున్నట్లుగా. అప్పుడే శ్రీధర్ మామ నమస్తే మామయ్య గారు అనంటాడు. వెంటనే శివనారాయణ నమస్తే అంటాడు. మీరొస్తారనుకోలేదు అనంటాడు శ్రీధర్ మామూలుగా. శ్రీధర్ అలా అనేసరికి శివనారాయణ, నేను నువ్వొస్తావనుకోలేదు, అయినా నీ మనవరాలి పుట్టినరోజుకి నువ్వు రాకుండా ఎలా ఉంటావులే అంటాడు కాస్త వెటకారంగా. శ్రీధర్ మౌనంగా ఉండిపోతాడు. సాధారణంగా అవకాశం దొరికితే చురకలు వేసే శ్రీధర్ అలా మౌనంగా ఉండడమే గ్రేట్ అన్నట్లుంటుంది సీన్. అప్పుడే కార్తిక్, చిన్నమ్మ చెల్లి వాళ్లు ఎక్కడ మాస్టారు అంటాడు ఆత్రంగా. వాళ్లు రాలేదు, నేనే వచ్చాను, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటాడు శ్రీధర్ చాలా హుందాగా. దాంతో కార్తీక్ ఆగిపోతాడు. అబ్బో, వీళ్ల మధ్య తర్వాత మాట్లాడుకునేంత రహస్యాలేంటో అనుకుంటుంది జో వెటకారంగా మనసులో. ఇక కేక్ కటింగ్ సమయంలో అయితే శౌర్య కేక్ కట్ చేసి మొదట కార్తీక్కి పెడుతుంది. కార్తీక్ పొంగిపోతాడు. అప్పుడే అనసూయ, ఎంతైనా ఆడపిల్లకు తండ్రంటేనే ఇష్టం అక్క అంటుంది. దాంతో కాంచన తన తండ్రి వైపు ప్రేమగా చూస్తుంది. అక్కడ ఎమోషనల్ సీన్ ఆకట్టుకుంటుంది. ఇక కేక్ కటింగ్ తర్వాత అంతా శౌర్యకు తినిపిస్తారు. అప్పుడే శ్రీధర్ శౌర్య దగ్గరకొచ్చి ప్రేమగా కేక్ ముక్క పెట్టి శౌర్య బుగ్గగిల్లి ముద్దు పెట్టుకుంటాడు. ఆ సీన్ చూసి దీప చాలా పొంగిపోతుంది. చూడబోతే శ్రీధర్ స్వప్న భర్త కాశీని మనస్ఫూర్తిగా అల్లుడిగా అంగీకరించినట్లే మన దీపను కోడలిగా అంగీకరించినట్టున్నాడు. అదే జరిగితే ఏదో ఒక రోజు సందర్భం వచ్చినప్పుడు దీప నా కోడలు, శౌర్య నా మనవరాలు అనే తీరుతాడు. ఇక కార్తీక్ మనసులో నాన్న ఎప్పుడు ఎలా మారతాడో అర్థం కావడం లేదు. మాస్టర్ ఎప్పుడు ఇలాగే ఉంటే చూడాలనుంది అని మనసులో మురిసిపోతాడు. శ్రీధర్ మాత్రం మనస్ఫూర్తిగా నవ్వుతూ మనస్ఫూర్తిగా మాట్లాడుతూ చాలా మారిన మనిషిలా కనిపిస్తాడు. ఇదే కంటిన్యూ అయితే శివనారాయణకు కూడా శ్రీధర్ మీద గౌరవం మొదలవుతుంది కాబోలు. ఇక మధ్యలో పారు బయటికెళ్లి దాసుకి కాల్ చేసి అలిగినట్లుగా జరిగింది నాకెందుకు చెప్పలేదురా అని తిడుతుంది. దాంతో జ్యోత్స్న నీకేం చెప్పలేదా? ఆ రాత్రి తనకి కాల్ చేసి స్టేషన్ ముందు నుంచి సాయం చేయమని కోరాను, చేయలేదు. సర్లేమ్మా, శ్రీధర్ బావ కాపాడాడు కదా, అయిపోయింది కదా వదిలే. అయినా నీకు చేస్తే నిన్ను సాయం అడిగితే ఏం చేయగలవు చెప్పు? విషయం మళ్లీ శివనారాయణ గారి దాకా తెలియాల్సొస్తుంది. అది నాకిష్టం లేదు. అందుకే జ్యోత్స్నకు చేశాను. ఎంతైనా ఈ దాస అందరికీ పరాయివాడేనమ్మా అంటాడు ఆవేదనగా. ఆ మాటలు పారుని కన్నీళ్లు పెట్టిస్తాయి. ఇక పారిజాతం తనతోనే కాశీకి సాయం చెయ్యొద్దు అని చెప్పించిన జో మాటలు గుర్తొస్తాయి. దాంతో అల్లాడిపోతుంది. దాసు, నేను చాలా పెద్ద తప్పు చేశాన్రా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ తప్పు పిల్లల్ని మార్చడమే అన్నట్లుగా ఉంటాయి పారు మాటలు. ఇంతలో జో వచ్చి, హలో my dear పారిజాతం గారు, అక్కడంతా తమని పిలుస్తున్నారు అనంటుంది. జోని చూడగానే మళ్లీ కాశీకి సాయం చేయడం గురించి తెలివిగా మనకు సాయం చెయ్యని వాళ్లకు మనం సాయం చెయ్యాలా వద్దా గ్రానీ అని జో అడిగిన మాటలు గుర్తొస్తాయి. ఇది నా చేత్తో నా చంపే పగిలేలా కొట్టింది అని మనసులో అనుకుంటూ పద అంటూ మౌనంగా నడుస్తుంది పారు. ఏమైంది గ్రానీకి అనుకుంటుంది జో అయోమయంగా. ఇక కేక్ కటింగ్ పూర్తయిపోయిన తర్వాత శౌర్య చేతిలో శివనారాయణ కొంత డబ్బు పెడతాడు. తాతా ఇవన్నీ ఎందుకు అంటాడు కార్తీక్. ఉంచరా, దానికి ఉపయోగపడతాయి అనడంతో పాటు శౌర్య వెళ్లి డబ్బు దాచుకో అనంటాడు. దాంతో శౌర్య అక్కడి నుంచి వెళుతుంది. వెంటనే జో వెటకారంగా, బావా నువ్వు గ్రేట్, సోషల్ సర్వీస్ బాగా చేస్తావు, కంగ్రాట్స్ బావా అనంటుంది. నేనేం చేశాను? నా కూతురి బర్త్డే నేను చేశాను అంటాడు కార్తీక్ కూల్గా అర్థం కానట్టు. అయ్యో బావా అలా కాదు, మా డాడీ నాకు బర్త్డే చేయడం వేరు, నువ్వు శౌర్య బర్త్డే చేయడం వేరు కదా. శౌర్య నీ కన్నకూతురు అయ్యుంటే బావుండేది పాపం అనంటుంది కావాలనే. జో మాటలకు అంతా షాక్ అవుతారు. సుమిత్ర, శివనారాయణ కూడా కోపంగా చూస్తుంటారు. కార్తీక్ వెంటనే జ్యోత్స్న నోటికొచ్చింది మాట్లాడొద్దు అని తిడతాడు. నేనన్నదానిలో తప్పుంటే ఇక్కడున్న వాళ్లతో తప్పు అనిపించు బావా అనంటుంది జో. వెంటనే పారిజాతం కోపంగా, నేనంటున్నాను నువ్వు మాట్లాడింది తప్పు అనంటుంది. దాంతో బిత్తరపోతుంది జో. ఇదేంటి నాకు వ్యతిరేకంగా మాట్లాడుతోంది గ్రానీ అని అనుకుంటుంది జో అయోమయంగా. నీకీ మధ్య ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియడం లేదు అని తిడుతుంది పారు. అంతా షాక్ అవుతారు పారు మాటలకి. జ్యోత్స్నని పారిజాతం తిట్టడం ఏంటా అన్నట్లు చూస్తూ ఉంటారు. వెంటనే జో కోపంగా, శౌర్య బావ కన్నకూతురా మరి, రక్తబంధానికున్న విలువ పెంచుకున్న బంధానికి ఉండదు కదా అని అంటుంది. వెంటనే పారు, ఇలాంటి మాటలు వినడానికే బావుంటాయి జ్యోత్స్న, ఎందుకంటే కొందరికి రక్తబంధాలుంటాయి కాని వాటికి ఏ విలువ ఇవ్వరు, కాని కొందరు పెంచుకున్న బంధాన్ని కూడా రక్తబంధంగా చూసుకుంటారు అనంటుంది పారు కోపంగా. బిత్తరపోతుంది జో.
పారు మాటల్లో చాలా అర్థం ఉంది. గమనిస్తే అది కార్తీక్కి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే కాశీ అరెస్టు సంగతి కార్తీక్కి తెలుసు కాబట్టి. రక్తబంధాలకు నువ్వు విలువ ఇవ్వడం లేదు జ్యోత్స్న, కాశీ నీ సొంత తమ్ముడు అన్నదే పారు చురకల్లో ఉద్దేశం. నిజానికి పారు ఈ మాత్రానికే ఇంత మారిందంటే ప్రాణంగా చూసుకుంటున్న కొడుకు దాసు చావుకి జో కారణం కాబోయిందనే నిజం తెలిస్తే మామూలుగా ఉండదు. అప్పుడు ఇంకా ఇంకా పశ్చాత్తాపంతో కుమిలిపోతుంది. ఇక పారిజాతం అలా మాట్లాడగానే శివనారాయణ కూడా నువ్వింత కరెక్ట్గా మాట్లాడడం మొదటిసారి చూస్తున్నాను పారిజాతం అనంటాడు. పారు అల్లాడిపోతూ భర్త వైపు చూస్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.